మరొకసారి సిద్దిపేట ఉద్యమ గడ్డ ఉద్యమ గడ్డ మీద నుంచి మరొకసారి ఉద్యమ పిలుపు వినపడింది. దానికి ఉద్యమ నాయకులు ముఖ్యంగా ఈరోజు గులాబీ సైనికులుగా గర్జిస్తున్నటువంటి సీనన్నతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న, తెలంగాణ తల్లి గురించి మాట్లాడే ప్రయత్నం చేస్తే మేము కేసులు కడతామంటున్నాం.
ఆయన ఏమన్నా చేసుకోండి, తల్లి అండి, తల్లిని మించింది కూడదు. ఇప్పుడు ఉద్యమ చరిత్ర నుంచి నువ్వు తెలంగాణ తల్లిని ఎడబాపుతావా? That is my straight question. Telangana తల్లి పుట్టింది ఉద్యమంలో, నువ్వు లేవు ఉద్యమంలో, నీకేం తెలుసు తెలంగాణ తల్లి గురించి? ఉద్యమ చరిత్ర నుంచి తెలంగాణ తల్లిని ఎడబాపలేవు. నువ్వు కొత్తగా తెచ్చిన తల్లికి ఉద్యమానికి సంబంధం లేదు. ఎట్లా మరి ఉద్యమకారులు ఆమెను తల్లిగా చూస్తాం? ఎవరో నీకు తాన తొందర వాళ్ళు చూస్తుండొచ్చు, నువ్వు ఇచ్చే నాలుగు రాళ్ళకు ఆశపడ్డ వాళ్ళు చూస్తుండొచ్చు, కానీ ఉద్యమం నుంచి వచ్చిన తల్లి తల్లి, ఉద్యమ కాలంలో ప్రతిష్ఠించుకున్న తల్లి తల్లి, చేతుల బతుకమ్మ ఉన్న తల్లి, మా బతుకును ప్రతిబింబించే తల్లి, ఈ అస్తిత్వ వైభవానికి గుర్తుగా ఆమె నగలు నాణ్యాలు ధరించింది, కోహినూరు వజ్రాన్ని ధరించింది. ఆమె క్రౌన్ తెలంగాణ చరిత్ర అండి. రుద్రమదేవి ఉన్నట్టున్నది మేము పెట్టిన తెలంగాణ తల్లి, సమ్మక్క సారక్క ఉన్నట్టున్నది, గండి మైసా ఉన్నట్టున్నది, బద్ది పోచా ఉన్నట్టున్నది. నువ్వు ఇవాళ మధ్యలో చెట్లు ఉండొద్దు అనడానికి అరే ద్రోహం చేసినది పెట్టుకో, నువ్వు పెడితే ఒక బ్యాగ్ పెట్టుకో, నీ గుర్తుగా ఒక దాన్ని ఏమంటే మేము ఒకటి పైలాన్ పెట్టు, బ్యాగులు పెట్టు అన్ని ఇట్లా పైలాన్ పెడితే యాభై లక్షల బ్యాగు, కోటి రూపాయల బ్యాగు, మూసీలో సంపాదించబోయే బ్యాగు, అది బ్యాగులతో పైలాన్ కట్టు. నువ్వు బ్యాగు కాదు, ఒక బుల్డోజర్ పెట్టు, నీ గుర్తు కరెక్ట్ ఉంటుంది. బుల్డోజర్ బుడ్డోజర్ అని మేమందరం కూడా నీ గురించి పాటలు కూడా పాడతాం. బుల్డోజర్ పెట్టుకో.
మీతో పనిచేసిన కోదండరాం లాంటి వాళ్ళు ఇదే తెలంగాణ తల్లికి దండ వేసి దండం పెట్టిన కోదండరాం రెడ్డి గారు కూడా ఇలా బాగుంది అంటున్నారు.
ఉద్యమ కాలంలో కేసీఆర్ వెంట ఉన్నాడు ఆయన, అప్పుడు తెలంగాణ తల్లి మంచిగా ఉన్నది. ఆయన జేఏసీ చైర్మన్ చేసిందే ఉద్యమం, ఉద్యమం కదా ఆయన జేఏసీ చైర్మన్ చేసింది. ఆ ఉద్యమం నుంచి వచ్చిన తెలంగాణ తల్లి నిన్ను జేఏసీ చైర్మన్ చేసింది మిస్టర్ కోదండరావు. నిన్ను చైర్మన్ చేసిన తెలంగాణ తల్లి వద్దంటున్నావా నువ్వు? నిన్ను ఉద్యమంలోకి నడిపించిన తల్లి నా వద్దంటున్నావు. ఇవాళ నీకు ఎమ్మెల్సీ ఇచ్చిన కాంగ్రెస్ మాతను పెట్టుకుంటున్నావు. అంతకు మించి సమాధానం ఏముంది?
చేతిలో బతుకమ్మ లేదు విజయశాంతి రెండు వేల ఏడులో రిలీజ్ చేసిన తెలుగు తల్లి
మొట్టమొదట చారి అనే ఒక నిర్మల్ ఆర్టిస్ట్ చేతుల బతుకమ్మతో జొన్న కైకితో చేసింది. అప్పుడు కిరీటం లేదు, తర్వాత కిరీటం పెట్టారు. కిరీటం ఎందుకు పెడతారండి? దేవత అండి, దేవతా రూపం అండి. దేవతా రూపం లాగా ఉంటుంది అంటే నువ్వు నాకు అర్థం కాదు. భారతమాన దేవత ఉన్నప్పుడు తెలంగాణ తల్లి ఉండదా? నెహ్రూ పెట్టిందండి. నెహ్రూ కంటే ఒక తెలివి కలడా? నెహ్రూ నెహ్రూ అన్న అసలు ఇది కాంగ్రెస్ మొక్క కూడా కాదు, ఇది పచ్చపాట్లు పుట్టిన పిచ్చి మొక్క.
అంతే.
ఇది ఇట్లనే మాట్లాడుతుంది. ఇది దానికేం తెలుసు? తెలంగాణ తెలియదు, తెలంగాణ సంస్కృతి తెలియదు, మన తెలియదు, మా చదువు తెలియదు, అర్థం నాశనం చేద్దామని చూస్తున్నారు. అరే ఉద్యమంలో వచ్చిన తెలంగాణ తల్లి, ఇవాళ నువ్వు పెట్టే తెలంగాణ తల్లికి శాంటిటీ లేదు. There is no sanctity mister Revanth Reddy. నీ కుచితత్వంలోంచి, నీ కుతర్కంలోంచి, నీ కువారంలోంచి, నీ కుట్రలోంచి పుట్టిన తెలంగాణ తల్లి అని నువ్వు చెప్తే ఆమె అట్లా అనుకో. ఎవరు బాధిత? కాంగ్రెస్ మాత. చెయ్యి గుర్తు తల్లి,
తెలంగాణ సమాజానికి ఏం చెప్పాలనుకుంటున్నారు?
చెయ్యి గుర్తు తల్లి వద్దు, బతుకమ్మ తల్లి ముద్దు. మన తెలంగాణ తల్లిని మనం తిరిగి ప్రతిష్ఠించుకుందాం.